Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ ఐదు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం. తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష నవమి తిథి ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు కృష్ణపక్ష నవమి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష దశమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష దశమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి మూల నక్షత్రం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు మూల నక్షత్రం ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు మంగళవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి సిద్ధి యోగం ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు సిద్ధి యోగం ఉంటుంది. తర్వాత వ్యతిపాత యోగం ప్రారంభమై ఈ రోజంతా వ్యతిపాత యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి గరిజకరణం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు గరిజకరణం ఉంటుంది. తర్వాత వణిజకరణం ప్రారంభమై రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు వణిజకరణం ఉంటుంది. తర్వాత విష్టీకరణం ప్రారంభమై ఈ రోజంతా విష్టీకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు తెల్లవారుజామున రెండు గంటల ఒక్క నిమిషానికి చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి ధనుస్సు రాశి, ఈ రోజు దిశశూల ఉత్తర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈరోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.